హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. అలా బెంగళూరులో ఉదయం 4 గంటల నుంచే సంత స్టార్ట్ అవుతుంది. ఇది బెంగళూరు సంత, హెచ్ క్రాస్లో ఉంటుంది. మీరు వెళ్ళాలనుకుంటే హెచ్ క్రాస్లో వెళ్ళండి. చిక్కబల్లాపూర్ కూడా పెద్ద, అది కూడా పెద్ద సంతనే. సేలంలో కూడా ఉంటుంది, అది కూడా పెద్ద సంతనే. ఎందుకంటే ఇలాగే కట్టేసి అమ్మేస్తారు. ప్రజెంట్ మార్కెట్ రేట్ అయితే 150 రూపాయలు ఉంది అక్కడ. ఓన్లీ నాటు సరుకు మాత్రమే ప్రిపేర్ చేస్తారు అక్కడ. ఇలా వైట్ వైట్గా ఉండేటివైతే ఎవరు తీసుకోరు, నాటు అయితే బ్రహ్మాండంగా తీసుకుంటారు. మీకు ఎవరికైనా మీ సరుకు మీరే డైరెక్ట్గా అమ్ముకునాలనుకుంటే డైరెక్ట్ హెచ్ క్రాస్కైనా చిక్కబల్లాపూర్కైనా వెళ్ళిపోండి. మీకు తెలిసి మీకు రీజనబుల్ రేటే ఉంటుంది. ఉదయం 4 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు నడుస్తుంది, 6-7 గంటల వరకు నడుస్తుంది అనమాట. తొందర శనివారం రోజు పక్కా మీరు ఆడ ఉండాల్సిందే, శనివారం రోజు పక్కా ఆడ ఉండాల్సిందే. ఓకే గైస్, మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో.